34వ కీర్తన 3వ వచనం. కీర్తన 34 3వ వచనం దయచేసి చదవండి.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదు.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి. కాబట్టి మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేదము. Glorify the Lord with me, let us exalt his name together. అంటే మనము కలిసి, టుగెదర్ మనము కలిసి. ఎప్పుడు? 33వ కీర్తన మొదటి 2 వచనాలు. కీర్తన 33 మొదటి 2 వచనాలు.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
రెండవ వచనం.
సితారాతో యెహోవాను స్తుతించుడి,
సితారతో యెహోవాను స్తుతించుడి,
10 తంతుల స్వరమండలముతో ఆయన
10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
కీర్తించుడి.
చూడండి, వాయిద్యాలతో నాతో కలిసి యెహోవాను ఘనపరచుడి, నాతో కలిసి. చూడండి, ఇతరులతో సంతోషం లేదా ఇతరులతో ఆనందం ఎప్పుడంటే ఇతరుల విజయములో మనము కూడా ఆనందించాలి. నాతో కలిసి యెహోవాను ఘనపరచుడి అంటే ఇతరుల విజయములో, అంటే ఇతరుల విజయంలో మనం పాలు పొందాలి. ఇతరుల విజయాన్ని బట్టి మనము సంతోషించాలి. ఒక మాట చెప్తాను, ఏమిటంటే సాధారణంగా మనిషి స్వభావం ఏమిటంటే, చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, పర్వాలేదు. కుళ్ళు అంతే, ఈర్ష్య కూడా అనొచ్చు, అది కొంచెం పెద్ద మాట, ఇది చిన్న మాట. కుళ్ళు, కుళ్ళుతోనే మనిషి మొత్తం అన్నీ తినేసుకుంటుంది అంతే. ఏ పాట ఆ పాట తినేస్తుంది. ఏది? ఆ కుళ్ళే, కుళ్ళు అనమాట మనిషి. ఎవరికైనా ఏది జరిగిందంటే ఈడు నిద్ర పట్టదు, ఇంకా ఇక రాత్రి అంతా టెన్షన్. కుళ్ళు తీసేయి, అది నీకు ఎప్పుడు మంచిది కాదు. కాబట్టి కుళ్ళు ఎవరికన్నా ఏదైనా జరిగిందంటే సంతోషించడు. ఎట్లా తెలుసా, మనవాడు పాస్ అవుతాను, మనం అంత గొప్ప పాస్ అయ్యాడు, మన అమ్మాయి పాస్ అయితే మనకు అమ్మో చాలా బాగా, పక్కనోడు పాస్ అయితే కాపీలు కొట్టాను, ఇటు చూసి వచ్చాడా చెప్పండి? వెళ్ళావు ఎగ్జామ్ హాల్కు, పక్కనోడు పాస్ అవుతే ఏమో కాపీలు కొట్టాడు, వీళ్ళు మావాడు చాలా తెలియగలడండి, మా అమ్మాయి చాలా తెలియగలదండి, మా టాప్. ఎందుకు ఆ కుళ్ళు? అది నిన్ను క్యాన్సర్ కంటే ఎక్కువ తినేస్తుంది, జ్ఞాపకం ఉంచుకో. క్యాన్సర్ అంటే గ్యాప్ ఇస్తుంది, ఇంకా వేగంగా తినేస్తుంది. కుళ్ళు తీసే, నీకే కుళ్ళు లేకపోతే హ్యాపీ. అర్థమవుతుందండి? హ్యాపీ. ప్రభులోకి వచ్చినాక అది అర్థమవుతుంది అనమాట. సోదరుడ సహోదరి, మన కుళ్ళే మనల్ని తినేస్తుంది. జేజార్ టాటా అంటే టాటా కంపెనీ వాళ్ళ మనవడు ఇప్పుడున్నాడు, రతన్ టాటా. అయితే ఆయన అన్నాడు ఏమిటంటే, ఇనుము చాలా బలమైనది, దాన్ని ఎవరేం చేయలేరు, కానీ ఇనుము తుప్పు కాని పడితే అదే తినేస్తుంది.
మనకు కూడా మన కుళ్ళే మనల్ని తినేస్తుంది. నిద్ర పట్టదు, స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలా, మార్నింగ్ ప్రాబ్లం, ఈవినింగ్ ప్రాబ్లం, అన్ని ప్రాబ్లం. ఎందుకంటే ఇతరుల సంతోషములో నువ్వు, ఇతరులు బాగుపడితే నువ్వు కుళ్ళుకుంటున్నావంటే, ఇతరుల అభివృద్ధి నువ్వు తట్టుకోలేకపోతున్నావంటే దేవుని బిడ్డ నీకు అదే నాశనం తీసుకొస్తుంది. సరే, కాబట్టి మనం చేయాల్సింది ఏమిటి? నాతో కూడా యెహోవాను ఘనపరచుడి. ఇతరుల సంతోషములో, విజయములో, ఆనందములో నీవు నేను ఆనందించాలి నాతో కలిసి. ఎవరికి ఏం జరిగినా నువ్వు ముందు సంతోషించు. మనకు అలా కాదు, వాళ్ళకి అట్లొచ్చిందన్నా అన్ని మార్కులు వచ్చినాయి ఆమెకు, ఆహా అయితే మా అమ్మాయికి అంతకంటే 5 ఎక్కువ రావాల్సిందే, అంతమంది నిద్ర పట్టదు కుల్లి. అలానే బ్రదర్స్ కూడా, ఆయన అలా చేశాడు దానికంటే నాకు కొంచెం, నువ్వు అంతకంటే ఎన్నో రెట్లు పో, కానీ వాళ్ళకు జరిగినప్పుడు మాత్రం చెప్పండి అది నీకు క్షేమం.